మద్దాల సత్యనారాయణ గారు ఏమంటే ఈయన ఇవాళ మనకి జాయిన్ అయ్యారు. పిల్లరావు గారు, త్రిమూర్తులు గారు రండి. బాలం చిట్టిబాబు గారు రండి. భీమాలండి, భీమాలండి. బాబీ, మద్దాల యేసు, యేసు మద్దాల. కృపావరం, కృపావరం అండి.
సతీష్
సాయి,
ఉద్దే సాయి,
పి యేసు, జగదీష్, జగదీష్, అభిలాష్, అభిలాష్, పాండు కుమార్,
పాండు, నాని, సాగర్,
Rajesh, P Rajesh, John, D Ramalingeswararao గారు, ఉమ్మడి ప్రసాద్, సాయి కళ్యాణ్, దేవరపల్లి ప్రవీణ్, మధ్యలో సాయి ఈశ్వర్ ప్రవణ్.
సైడ్గా ఉండండి సార్, సైడ్గా ఉండండి సార్, సైడ్గా ఉండండి, సైడ్గా ఉండండి.
అధ్యక్షుడు. మీకు
జై జగన్, జై జగన్, జై జగన్. గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
Okay sir.
ఈ పార్టీలోకి నన్ను ఆహ్వానించిన, నాకు ఇష్టపడి మేము ఫాలోఅప్ చేసి జాయిన్ అవటానికి అవకాశం ఇచ్చిన మన పూజనీయులు గౌరవ ప్రభుత్వ విప్పు మన స్థానిక శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస గారికి కృతజ్ఞతలు చెప్తూ, అలాగే పార్టీ అధ్యక్షులు తోట బాగయ్య గారికి కృతజ్ఞతలు చెప్తూ, నన్ను ముందుండి నడిపించిన గునుపూడి పెద్దలందరికీ కూడా కొన్ని కృతజ్ఞతలు చెప్తూ, ఈ పార్టీలో నన్ను ఎందుకు నేను మొదటగా ఇలా మా అందరితో జాయిన్ అవ్వాలని మేము సంకల్పించి మా ఫ్యామిలీలన్నీ రావడానికి మెయిన్ కారణం ఇక్కడ ఒకరు స్వలాభంతో పనిచేస్తున్నారా ప్రజా లాభంతో పనిచేస్తున్నారా అనే ఒక విషయాన్ని తీసుకుంటే, ఎప్పుడైతే నేను కనెక్ట్ అయ్యానంటే మన జిల్లా హెడ్ క్వార్టర్ కావాలా మంత్రి పదవి కావాలా అని గ్రంధి శ్రీనివాసరావు గారికి మన స్థానిక ఎమ్మెల్యే గారికి ఒక అవకాశం వస్తే ఎవరైనా నేను ఆ ప్లేస్ లో ఉన్నా నేను మంత్రి పదవి కావాలని కోరుకుంటాను. కానీ ఎప్పుడూ ప్రజాశ్రేయస్సు కోరే ఈ ఫ్యామిలీలో అలా గ్రంధి వెంకటేశ్వర గారి దగ్గర నుంచి కీర్తిశేషులు ఆయన కూడా మనం అక్కడ కీర్తించుకోవాలి. ఎందుకంటే ఈ రోజు వాళ్ళ అబ్బాయిగా మేము అక్కడ నడుస్తున్నాం అంటే అక్కడ ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇవాళ సిమెంట్ రోడ్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుని మేమందరం డెవలప్ అయ్యామంటే ముందు ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చారు. ఫస్ట్ ఆయన ఎమ్మెల్యేగా అయినప్పుడు ఆయన స్వలాభం ఆశించకుండా నాకు జిల్లా హెడ్ క్వార్టర్ కావాలి, ఎన్ని అడ్డంకులు వచ్చినా నాకు జిల్లా హెడ్ క్వార్టర్ కావాలని దాన్ని ఒడిసి పట్టుకుంటాం. ఇలాంటి నాయకులు మనకి ఉంటే ఇంకా అభివృద్ధి ముందుకు వెళ్తుందని ఇప్పుడు రెండు టర్ములు, రెండో టర్మ్ ఆయన సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తూ అసలు ఇవాళ మనకి మాస్టర్ ప్లాన్ అనేది 34 సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడు ఎంతో డెవలప్ అయిపోయింది. నేను ఒక సైట్ కొనుక్కుంటే చోట అరే ఇందులో 60 అడుగుల రోడ్డు ఉంది అనే దాన్ని అక్కడ డెవలప్ అయిపోయి బిల్డింగ్లు కూడా అయిపోయినాయి. ఏంటి పోనీ నేను దారి వెనక్కి కట్టుకుంటానంటే అది వెనకన్ని బిల్డింగ్లు ఏమైపోతాయి అన్న దాన్ని మళ్ళీ ఆయన సౌదయంతో ఆలోచించి 34 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకి మాస్టర్ ప్లాన్, దానికి ఓఆర్ఆర్ రింగ్ రోడ్లతో సహా ఇవాళ విశాఖ దగ్గర నుంచి మీరు ఒకసారి అభివృద్ధి అభివృద్ధి ఏది అని కళ్ళ కనబట్టలేదు అంటారు. ప్రతి రైల్వే స్టేషన్ దగ్గర మనం గేట్ వేస్తే మెంటవాడ తోట వెళ్ళాలంటే ఇబ్బంది, అలా ఉండి గేట్ వెళ్ళాలంటే ఒక ఉండి గేట్ తప్పించి మిగతా మన పద్మాలయ థియేటర్ వైపు అంటే మన విజయలక్ష్మి థియేటర్ వైపు వెళ్ళాలన్నా ఎంత ఇబ్బంది ఉంటుంది. ఇవాళ చూడండి అండర్ పాస్లకి ఆయన ప్లానింగ్ తోటి ఆ మెంటేవారి తోట ఆ బైపాస్ రోడ్డు ఎంత బాగా చేశారు. ఇలాంటి అభివృద్ధి ప్రదాత ఆధ్వర్యంలో మేము పనిచేయాలని సంకల్పించి వాళ్ళు జాయిన్ అవడం జరిగింది.
ఈ రోజున భీమవరం పట్టణం గునుపూడి ప్రాంతానికి సంబంధించి 14, 15, అలాగే 18వ వార్డు, 23 వార్డుల నుంచి అనేక మంది, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం, వీరందరూ కూడా మన అప్పల శ్రీనివాసరావు, అలాగే పెద్ద ఆయన కొండలరావు ఆధ్వర్యంలో, అలాగే మన పట్టణ అధ్యక్షులు తోటబాగయ్య గారు, అలాగే కట్టడి సీతారామయ్య గారు, ఇంకా అనేక మంది నాయకులు అందరూ కూడా ఎప్పటి నుంచో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దీంట్లో చాలా మంది పిల్లలు ఉన్నారు. ఇలా నాకు తెలుసుండి ఫస్ట్ టైం ఓటు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే సెకండ్ టైము, థర్డ్ టైము ఓటేసిన పెద్దలు కూడా ఉన్నారు. అందరూ కూడా గతంలో నేనంటే ప్రాణం పెట్టేవాళ్ళు, నేనంటే అభిమానించేవాళ్ళు అందరూ కూడా. కానీ నాకన్నా ఎవరి మీద అభిమానం అంటే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఎవరిని అభిమానిస్తారంటే నన్నే అభిమానిస్తారు అందరూ కూడా. పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో పోటీ చేసినప్పుడు ఏంటంటే ఆయన్ని సీఎంగా చూడాలి అనే ఉద్దేశంతో అటు వెళ్ళి ఆయన్ని గెలిపించాలనే ఉద్దేశంతో వెళ్ళారు తప్ప వీళ్ళందరికీ ఎవరికి నా మీద కోపం కాదు, నా మీద ఏమి ద్వేషం కూడా కాదు. మళ్ళీ ఎప్పుడైతే నిజంగా పవన్ కళ్యాణ్ గారు మొన్న భీమవరం వచ్చినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు. ఆయన గ్రంథి శ్రీనివాస్ అంటే నాకు ఎటువంటి కోపం లేదు అని చెప్పి, తర్వాత ఇక్కడ అంతకుముందు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తిని పిలిచి మాట్లాడటం, ఆయన నాకే సీట్ ఇస్తున్నారని చెప్పడం తెలిసిన తర్వాత అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు గ్రంథి శ్రీనివాస్ గారి మీద కోపం లేదు అని అన్నారంటే దాని అర్థం ఏంటంటే గ్రంథి శ్రీనివాసు భీమవరాన్ని బాగా అభివృద్ధి చేస్తున్నాడు. ముఖ్యంగా ఈ డెవలప్మెంట్ గురించే కాకుండా ఎప్పుడైనా ఏదైనా వస్తే కనుక ఆయన ఎలాగైతే కొంతమందికి సహాయం చేస్తాడో అలాగా ఒక గుళ్ళు డెవలప్ చేయడంలో కానీ, లేదా మనకి కోవిడ్ టైంలో ప్రజలను ఆదుకోవడానికి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు ఇవ్వడం కానీ, పూర్తి స్థాయిలో కోవిడ్ సెంటర్ కూడా వెళ్ళి అక్కడ కోవిడ్ పేషెంట్లకు సంబంధించి ఉదయం టిఫిన్ కానీ లేదా మధ్యాహ్నం భోజనం కానీ ఇవన్నీ కూడా సకాలంలో అందకుండా, పొద్దుట భోజనం అయితే కానీ టిఫిన్ అయితే 11 ఆ టైంకి అందింది బ్రేక్ఫాస్ట్. అలాగే మనం మధ్యాహ్నం భోజనం అయితే కనుక 3 గంటలకు 4 గంటలకు అందింది. సాయంత్రం భోజనం అయితే 10, 11 కోవిడ్ సెంటర్లో 1000 మందికి ఇబ్బంది పడేవారు. ఆ టైంలో అక్కడ పరిశీలించడానికి వెళ్ళి అక్కడికి ధైర్యంగా అక్కడ ఉన్న ఇబ్బందులు తెలుసుకుని వాళ్ళని అడిగి టైంకి ఇన్ టైంలో వాళ్ళందరికీ భోజనం కానీ బ్రేక్ఫాస్ట్ కానీ లేదా మధ్యాహ్నం ఈవినింగ్ స్నాక్స్ కానీ సాయంత్రం భోజనం కానీ, అలాగే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కూడా ముఖ్యంగా క్లీన్ వాటర్ అన్నీ కూడా సప్లై చేయాలని చెప్పి వాళ్ళందరికీ మందులన్నీ కూడా సరిగ్గా అందుతున్నాయా లేదని చెప్పి పరిశీలించడం కానీ ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉన్నాయి. అలాగే డెవలప్మెంట్కి సంబంధించి అండర్ పాస్లకు సంబంధించి మన సీన్ గారు చెప్పారు. నిజంగా అండర్ పాస్లు ప్రసాద్ గారు చెప్పారు.
నిజంగా అండర్ పాస్లు చాలా మంది ఏమంటున్నారంటే అది కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, గ్రంధి శ్రీనివాస్ ఏం చేశాడని అంటున్నారు. నిజంగా డబ్లింగ్ లైన్ చాలా లెక్క వెళ్ళింది. మన భీమవరంలో ఒకటే డబ్లింగ్ లైన్ వేయలేదు, ఇక్కడ విజయవాడ దగ్గర నుంచి చాలా దూరం వెళ్ళింది. ఎక్కడైనా అండర్ పాస్లు ఎక్కడైనా నిర్మించారా ఏంటనేది ఒకసారి ఆలోచన చేస్తే దాని గురించి నేను ఎంతవరకు పనిచేశాను అన్నది తెలుస్తుంది. అంతేకాకుండా మనం చూసుకుంటే ఒకవేళ అండర్ పాస్ పెట్టినప్పటికీ కూడా ఆర్యూబీ పెట్టినా అది ఎక్కడ పెడతారంటే రైల్వే గేట్ ఉన్న కాడ పెడతారు, రైల్వే గేట్ లేని కాడ ఎక్కడ పెట్టరు. ఇప్పుడు ఏదైతే కబేళా స్ట్రీట్కి సంబంధించి అక్కడ రైల్వే గేట్ లేదు, కానీ అక్కడ ఒక అండర్ పాస్ వచ్చింది. మళ్ళీ ఈ అండర్ పాస్ నుంచి బుధవారం మార్కెట్లో అండర్ పాస్కి డబులింగ్ రోడ్ లైన్ వెళ్ళింది. ఎందుకంటే సిపిఎం ఆఫీస్ రోడ్ నుంచి మనకి ఏదైతే వెహికల్స్ వస్తున్నప్పుడు వన్ వే కింద ఉపయోగపడటానికే. ఎందుకంటే మన కబేలా స్ట్రీట్ తీసుకుంటే కనుక అది చాలా చిన్న రోడ్డు, అది ఏదైనా ట్రాఫిక్ జామ్ అయితే కనుక బైపాస్ కింద వన్ వే కింద ఉపయోగపడుతుంది, ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. ఈ అండర్ పాస్ నుంచి ఆ అండర్ పాస్కి డబ్లింగ్ లైన్ అడిగి డబ్లింగ్ లైన్ చేయించాం. ఎందుకంటే ఏ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమం ఇక్కడ డెవలప్ చేయాలన్నప్పుడు కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు వచ్చి వాళ్ళ అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటారనేది చాలా మందికి తెలియని విషయం. చాలా మంది ఏమంటారంటే, ఇప్పుడు ఉదాహరణకు మనం తీసుకుంటే కనుక విజయలక్ష్మి థియేటర్ దగ్గర అండర్ పాస్ ఒక ఎమ్మెల్యేగా నేనే పట్టించుకోకుండా ఉండకపోతే కనుక ఇవాళ అండర్ పాస్ నుంచి మనకి కంటైనర్లు వెళ్ళవు. ఎందుకంటే వాళ్ళ 15 అడుగుల్లో పెట్టేసి 14 అడుగుల్లో పెట్టేసి అండర్ పాస్ నిర్మించేద్దాం అనుకున్నారు. నా దగ్గర డిస్కషన్ జరిగినప్పుడు నాకు కుదరదు, కంటైనర్లు వెళ్ళాలి, నాకు సుమారు 20 అడుగుల హైట్ ఉండాలి. నిజంగా ఎక్కడ కంటైనర్లు ఉంటే కంటైనర్లు కూడా ఎంత హైట్ ఉంటాయి రోడ్డు మీద కొలతలు వేసుకుని చూసుకుని మరి అది మనం వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి చేయించడం జరిగింది. దీని వెనకాల ఇనిషియేటివ్ తీసుకోకపోతే కనుక మనం, లేదంటే కనుక చాలా నష్టం జరిగిపోతూ ఉంటుంది. ఉదాహరణకు మనం యనమదుర్రు డ్రైన్ మీద చూసుకుంటే కనుక డెల్టా మోటరైజేషన్ వచ్చినప్పుడు డెల్టా మోటరైజేషన్లో చాలా చిన్న విషయం అందరికీ తెలియంది. ఎందుకంటే భీమవరంలో యనమదుర్రు డ్రైన్ అనేది డ్రైన్ కాదు, అది ఇరిగేషన్లో ఉంది. అది ఇరిగేషన్లో ఏదైతే మనకి డెవలప్మెంట్ వచ్చిందో, డెల్టా మోటరైజేషన్ వచ్చిందో, అప్పుడు ఆ స్కీమ్ని మనం సద్వినియోగం చేసుకుంటూ యనమదుర్రు డ్రైన్ మీద 4 బ్రిడ్జిలు మనం శాంక్షన్ చేయించడం జరిగింది. ముఖ్యంగా దాంట్లో ప్రధానమైనది ఏంటంటే గొల్లవాంతెప్ప దగ్గర బ్రిడ్జి శాంక్షన్ చేయించాం. అది ఎన్టీ రామారావు వచ్చి శంకుస్థాపన చేశారు అక్కడ, ఆయన చేయలేకపోయాడు ఆయన. ఎందుకంటే 27 మంది సుమారు పడవ ప్రయాణంలో చనిపోతే అక్కడ బ్రిడ్జి కాడ ఏదైతే శంకుస్థాపన చేసిన కాడ ఒక మొక్కను నాటి మేము వచ్చిన తర్వాత చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనం శాంక్షన్ చేయించాం.
8, 9 నోటిఫికేషన్ రావడానికి ముందు టెండర్లు అయినాయి. తర్వాత అధికారంలోకి వచ్చిన వాళ్ళు మనం 4 బ్రిడ్జిలు శాంక్షన్ చేస్తే 3 బ్రిడ్జిలే నిర్మించగలిగారు. సమయం పట్టింది, దానికి అప్రోచ్ కూడా వేయించలేకపోయారు. మళ్ళీ మనం ఎమ్మెల్యే అయిన తర్వాత పట్టుకుని దానికి సంబంధించి 36 కోట్ల రూపాయలతోటి మరి ఏదైతే అప్రోచ్లు కూడా శాంక్షన్ చేయించి టెండర్లు పిలిపించడం జరిగింది. రేపు 4వ తారీఖుని టెండర్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ అగ్రిమెంట్ అయిన వెంటనే శంకుస్థాపన చేసుకుని వాటిని అనుసంధానం చేస్తూ ప్రజలకి వినియోగంలోకి తీసుకొచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే అంతకుముందు మనం చూసుకుంటే కనుక 10 కోట్ల 15 లక్షల రూపాయలు 50 పడకల కోసం భీమవరానికి నాబార్డు నుంచి నిధులు శాంక్షన్ అయితే, ఏదైతే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో ఆ గవర్నమెంట్ హాస్పిటల్ మీద 50 పడకలు మళ్ళీ కట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే బిల్డింగ్ స్ట్రక్చర్ అది పనిచేయదు. ఏదైతే టౌన్ ప్లానింగ్ వాళ్ళు దానికి ప్లాన్ ఇవ్వరు, ఎక్స్ట్రా ఫ్లోర్లు వేసుకుంటారు అక్కడ. మరి స్థలం ఉన్నా ఎక్కడన్నా కడదామంటే అక్కడ స్థలం లేదు. స్థలం లేకపోతే అప్పుడు మనం ఏం చేసామంటే 50 పడకలకి కదా 2 ఎకరాలు అంటే 2 ఎకరాలు ఇవ్వడానికి సిద్ధపడుతూ ఏరియా హాస్పిటల్ అడిగాం. ఏరియా హాస్పిటల్ అంటే మన నరసాపురం కానీ, పాలకొల్లు కానీ, భీమవరం కానీ, ఉండి కానీ, అటు కుత్వేరు మండలం కానీ ఇక్కడెక్కడ కూడా ఏరియా హాస్పిటల్ లేదు. ఏరియా హాస్పిటల్ ఎందుకు అంటే ఏరియా హాస్పిటల్లో మరిన్ని సౌకర్యాలు ప్రజలకి వస్తాయి కాబట్టి ఏరియా హాస్పిటల్ కావాలని ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఉండగానే అడిగాం. ఏరియా హాస్పిటల్ కావాలంటే ఏమన్నారంటే 2 ఎకరాలు కాదు 4 ఎకరాలు అయితేనే ఏరియా హాస్పిటల్ వస్తుందంటే దానికి 4 ఎకరాలు పట్టణానికి సంబంధించి ప్రభుత్వ భూమి లేకపోతే మనం కొని ఇవ్వడం జరిగింది. ఇంచుమించు 4 ఎకరాలు భూమి ఇవ్వడం జరిగింది. 4 ఎకరాలు భూమి ఇవ్వడం కాకుండా 10 కోట్ల 15 లక్షలు, ఎందుకంటే మనం ఇవ్వకపోతే ఆ డబ్బులు పోతాయి, వెనక్కిపోతాయి. ఆ డబ్బులు సద్వినియోగం చేసుకోవడానికి 100 బెడెడ్ హాస్పిటల్ సాధించడానికి 4 ఎకరాలు ఇవ్వడమే కాకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి ఆయన కూడా ఏమన్నారంటే మనకి పాలకొల్లు దగ్గర ఇంచుమించు పాలకొల్లు యువతలు మనకి మెడికల్ కాలేజీ వస్తుంది కదా, ఇంకా ఏరియా హాస్పిటల్ ఎందుకు దగ్గరే కదా అని అంటే, కాదు సార్ నాకు ఏమైనా కావాలో నాన్నగారు మాట ఇచ్చారు అదని చెప్పి అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఉన్న అభిమానంతో దానికి మళ్ళీ 26 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్స్ అయిపోయినాయి. రేపు 5వ తారీఖుని 4వ తారీఖుని శంకుస్థాపన కూడా పెట్టుకోవడం జరుగుతుంది. 5ని శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో అవన్నీ ఆయన తెలుసుకున్నాడు. ఆయన తెలుసుకుని ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయాలన్నా, యువతకు అండగా ఉండాలన్నా తనే కరెక్ట్. అందుకే ఆయన నాకు ఆయన మీద కోపం లేదు అని చెప్పాడంటే అది గ్రహించుకునే ఇవాళ జనసేనకు సంబంధించిన యువత అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతూ పవన్ కళ్యాణ్ గారు తర్వాత ఎక్కువగా ఎవరినైతే అభిమానిస్తున్నారో నన్ను ఇక్కడికి వచ్చి నాతోటి చేయి కలిపి పనిచేయాలని చెప్పి, ఎందుకంటే మన ఇంతకు ముందు చెప్పినట్లుగా జిల్లా కేంద్రం గురించి కూడా నిజంగా మంత్రి పదవి ఇస్తానన్నారు. మంత్రి పదవి ఇస్తాను, ఎందుకంటే నరసాపురంలో పెద్దగా గొడవ జరుగుతుంది కదా, మరి మంత్రి పదవి తీసుకో, అక్కడ జిల్లా కేంద్రం ఇద్దాను. అసలు మంత్రి పదవి నాకు అక్కర్లేదు, జిల్లా కేంద్రమే కావాలి. జిల్లా కేంద్రం పోతే కనుక నాకు ఈ ఎమ్మెల్యే పదవి కూడా వద్దు, రిజైన్ చేసేస్తాను అన్న. మంత్రి పదవి సంగతి దేవుడు ఎరుగు, నాకు ఈ ఎమ్మెల్యే పదవి వెంటనే రిజైన్ చేసేస్తాను అన్న మూలాన్ని మళ్ళీ ఇంకొకడ ఇక్కడ మళ్ళీ యాజిటేషన్ వద్దు. అలాగే సీనియర్లు అడిగింది కరెక్టే, ధర్మమే. ఎందుకంటే మొత్తం జిల్లాకి సెంటర్లో ఉన్నది ఇది, విద్యా కేంద్రంగా లేకపోతే హాస్పిటల్స్ కానీ వాణిజ్యపరంగా కానీ అక్వా రాజధానిగా కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన ప్రాంతం. ఇక్కడ పెట్టడే కరెక్ట్, నీ వాదనే కరెక్ట్ అని జగన్మోహన్ రెడ్డి గారు నన్ను సపోర్ట్ చేసి ఇక్కడ ప్రజల కోరిక మేరకు అది ఇవ్వడం జరిగింది. నిజంగా మంత్రి పదవి వస్తే కనుక అది 2 సంవత్సరాలు ఉంటుంది లేదా 2.5 సంవత్సరాలు ఉంటుంది. తర్వాత ఊడిపోయిన మంచం కూడా మనకెందుకు, అది శాశ్వతంగా ఉండేది కావాలని చెప్పి అడగడం, దాన్ని కూడా ఏదైతే ప్రజలందరూ కోరుకున్నారు కాబట్టి దానికి ఇవాళ వాళ్ళకి అంత సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే పవన్ కళ్యాణ్ గారు నిజంగా మామూలుగా ఇక్కడ మన భీమవరం నాకు వదిలేసినట్టున్నారు. అందరికీ కూడా జన సైనికులకి అందరికి కూడా ఇండైరెక్ట్ గా ఏం చేశారంటే, మామూలుగా తను ఉన్నాడు కదా ఎందుకులే నేను అన్నట్టుగా చెప్పాడు కాబట్టి జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఎక్కువగా అవి అడిగితే అందరూ చెప్తారు, సీని గారు అంటే మాకు ఇష్టమే, గతంలో కూడా మేము చేశాం, కానీ పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు కదా అని చేశాం మొన్న అని అంటున్నారు. నా దగ్గరికి ఎవరన్నా రావాలంటే కనుక మళ్ళీ ఏమన్నా అంటారేమో అయ్యి అని అనుకుంటున్నారు. అదేం వద్దు, మీకు నా మీద ఎంత ప్రేమ ఉన్నదో నాకు తెలుసు. మీరు ఎటువంటి మొహమాటాలు లేకుండా జన సైనికులు అందరూ కూడా నాతోటి మళ్ళీ ఇదివరకు ఎలాగైతే పనిచేశారో అలాగా పనిచేయడానికి మీరు అందరూ కూడా రావాలని చెప్పి వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అడుగు ముందుకేసి అందరూ వచ్చిన జన సైనికులు అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మనందరం కూడా అన్నదమ్ముల్లాగా, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా, చిన్నపిల్లలతో చిన్నపిల్లడి కింద ఉంటాను, పెద్దోళ్ళతో పెద్దోడిగా ఉంటాను కాబట్టి మనందరం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి వెళ్దాం. మనందరం కూడా ఈ భీమవరం నియోజకవర్గ అభివృద్ధికి మనందరం కలిసి పనిచేద్దాం. నేను చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో దాంట్లో ప్రతి దాంట్లో కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసి ఓటేసిన వాళ్ళందరికీ కూడా ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుందో, పేదలకు ఏదైతే మంచి జరుగుతుందో దానికి అప్పుడు ఓటేసిన వాళ్ళు అందరికీ కూడా దాంట్లో భాగం ఉన్నట్టే. ఆయన సీఎం గా వాళ్ళు చేశారు కాబట్టి ఇవాళ ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే ఇవాళ రేపు భీమవరంలో అభివృద్ధి జరిగిందంటే అదంతా కూడా దానికి అంతటికీ కూడా నాతో పాటు పనిచేస్తున్న మీ అందరికీ కూడా భాగస్వామ్యం ఉంటుంది. తప్పనిసరిగా మేము ఉన్నాం కాబట్టి ఆయన అయ్యాడు కాబట్టి ఇది జరిగిందని చెప్పుకునే హక్కు మీకు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ఈరోజు భీమవరం పట్టణంలో 14, 15, 23, 18 వార్డులు చెందినటువంటి జన సైనికులు, అదేవిధంగా కొంతమంది టీడీపీ చెందినటువంటి నాయకులందరూ కూడా మన గౌరవ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అయినటువంటి మన ప్రీతం నాయకులు గ్రంధి శ్రీనివాస్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడం జరిగింది. ఏదైతే గతంలో వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారని చెప్పి ఎంతో కష్టపడి వారిని సీఎం చేయాలని చెప్పి ఒక ఆశతో, ఎందుకంటే ఆయన రియల్ హీరో, ఆ యొక్క అభిమానంతో వారందరూ కూడా పనిచేయడం జరిగింది. అయితే ఆయన 24 సీట్లు పరిమితం అవడం, ఈ మధ్యకాలంలో ప్రతి కార్యకర్తని కూడా ఆయన నన్ను ప్రశ్నించే వాళ్ళు ఎవరు కూడా నా పార్టీలో ఉండొద్దు, దయచేసి అందరూ కూడా నన్ను ప్రశ్నించే వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి భావిస్తాను, మీరు అందులోకి వెళ్ళిపోవడం అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా వారికి కార్యకర్తలందరూ కూడా విసిగి చెంది ఈయన వేరే పార్టీ జెండా మోయడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు సీఎం చేయడానికి ఈయన పనిచేస్తా ఉన్నాడు, కాబట్టి మనం కూడా రియలైజ్ అవ్వాలి. ఎవరైతే కాన్స్టిట్యున్సీకి అభివృద్ధి చేస్తున్నారో, పేద ప్రజల సంక్షేమం కోసం కష్టపడి పనిచేస్తున్నారో వారి నాయకత్వంలో మనం పనిచేసినట్లయితే ప్రజలకి మనం మంచి చేసిన వాళ్ళు అవుతామనే ఉద్దేశంతో ఎంతో మంది జన సైనికులు స్వచ్ఛందంగా వచ్చి మమ్మల్ని అప్రోచ్ అవ్వడం, వారందరూ కూడా పార్టీలో జాయిన్ అయ్యి ప్రజాసేవలో ముందుండాలని ఆకాంక్షిస్తూ వారు పనిచేయడానికి ముందుకు వస్తున్నందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అనేక మంది జనసేనలో పనిచేసినటువంటి చాలా మంచి మంచి వ్యక్తులు ఉన్నారు. సినిమా అభిమానంతో ఆయన దగ్గర పనిచేసారు తప్పించి వారందరికీ కూడా మామూలుగా అయితే రియల్ లైఫ్ హీరో అయినటువంటి మన గ్రంధి శ్రీనివాస్ గారు అంటే బాగా అభిమానం వారికి. వారందరినీ కూడా ఇవాళ ఆహ్వానిస్తా ఉన్నాం, రండి మా అందరం కూడా కలిసి పనిచేసి మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం కాకుండా మన ప్రీతం నాయకులైన గ్రంధి శ్రీనివాస్ గారిని మంత్రిగా చేసుకుని మరింత అభివృద్ధి, పేద ప్రజల సంక్షేమాన్ని, రాష్ట్ర అభివృద్ధికి, అదేవిధంగా మన పట్టణాభివృద్ధికి కూడా మీ అందరూ తోడ్పడాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ సేవ తీసుకుంటాం.